దేవుడిచ్చే సర్వాంగ కవచాన్ని ధరించుకున్నావు అనుకో, అప్పుడు అపవాదిని జయించగలవు. నాకు రక్షణ లేదండి, సత్యం నాకు తెలియదండి, దేవుని వాక్యం అనే ఆత్మ ఖడ్గం నాకు తెలియదండి, విశ్వాసం అనే డాలు వీక్గా ఉందండి, సమాధానకరమైన సిద్ధ మనసు అనేటువంటి జోడు జోళ్ళు సరిగా లేవండి అన్నాం అనుకోండి, నీతి నీతి లేదండి అన్నాం అనుకోండి, అపవాది ఇట్టే ఓడించేస్తాడు. చాలా సునాయాసంగా నేను దాటిపోతాను. నిలబడ ప్రస్తుతం నిలబడితే నిలబడన్నా అనుకున్నాం అంతే, భ్రమలో కొనసాగుతున్నాం అంతే, అంతవరకు నిలబడు, గ్యారంటీగా నిలబడు. ఇవన్నీ ఉన్నప్పుడు, తగినంత రక్షణ ఉన్నప్పుడు, తగినంత ప్రొటెక్షన్ ఉన్నప్పుడు నువ్వు యుద్ధం చేయడం మాత్రమే కాదు, అవతల నుంచి వచ్చినటువంటి అగ్ని బాణాలు నువ్వు ఆర్పాలా.